మీరు ఈ ముఠాలకి చెందినవారు కాదని అనుకుంటున్నాను. కాకతాళీయంగా వీళ్లలో వచ్చి చిక్కుకున్నారు మీరు అని అనుకుంటున్నాను. అందుకే అసలు ఆ కాగితమేంటో చెబుతాను. అంతా విని తర్వాత చెప్పండి అని యుగంధర్ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి వెలిగించి ఒక కుర్చీ లాక్కుని కూర్చుని, చనిపోయిన ఆమె పేరు మెహరున్నీసా. ఆమె మన దేశస్థురాలు కాదు, పాకిస్తాన్ దేశపు గూఢచారిణి. ఆమె మన ప్రభుత్వ కార్యాలయాల్లోని ఉన్నతోద్యోగులతో స్నేహం చేసుకుని వారి నుంచి దేశరక్షణకి సంబంధించిన ముఖ్యమైన రహస్యాలు తెలుసుకుంది. ఆ రహస్యాలు ఒక కాగితం మీద రాసుకుని ఈ రాత్రి ఈ హోటల్లో పాకిస్తాన్ ప్రభుత్వ స్థానిక దౌత్య అధికారికి అందించడానికి ఏర్పాట్లు చేసుకుంది. మన దేశం మిలిటరీ ఇంటెలిజెన్స్ వారు కోరగా ఈ కేసు దర్యాప్తు దాదాపు నెల రోజుల క్రితం ప్రారంభించాం. మెహరున్నీసాని వారం రోజులుగా వెంటాడుతున్నాం. ఆమెను వెంటాడుతూ ఈ హోటల్కొచ్చాం. మీతో మీ గదికి వెళ్ళిందని రెస్టారెంట్లో బేరర్ని విచారించగా తెలిసింది. వెంటనే మీ గదికొచ్చాం. తాళం చెవి పెట్టే కంతలోంచి చూస్తే గదిలో జరుగుతున్నదేమిటో అర్థమైంది. వెంటనే తలుపు మారు తాళం చెవితో తెరిచి లోపలికొచ్చాం అన్నాడు యుగంధర్. వాళ్ళిద్దరూ ఎవరు? అడిగాడు శ్రీరామ్. వాళ్ళిద్దరా? వాళ్ళకి ఓ దేశం లేదు, అన్ని దేశాలు వాళ్లవే. గూఢచారులుగా వ్యవహరించడమే వారి వృత్తి. ఒక్కొక్క దేశం రహస్యాలు తెలుసుకుని ఆ రహస్యాల్ని అమ్మకానికి పెడతారు. ఎవరు డబ్బు ఎక్కువిస్తే వాళ్ళకు అమ్ముతారు. మెహరున్నీసా సంపాదించిన రహస్యాల గురించి వాళ్ళకి తెలుసుండాలి. అందుకే ఆమెను వెంబడించుండాలి. మాకన్నా వాళ్ళు ఇక్కడికి ముందుగా రావడం ఆమె దురదృష్టం అన్నాడు యుగంధర్. ఇప్పుడు వాళ్ళని ఏం చేస్తారు? అడిగాడు శ్రీరామ్. మెహరున్నీసాని హత్య చేసినందుకు పోలీసులు ప్రస్తుతానికి జైల్లో పెడతారు. దేశరక్షణ రహస్యాలు బయటపడ్డాయనే విషయం మాత్రం రహస్యంగా ఉంచుతాం. ఇప్పుడైనా చెబుతారా ఆమెిచ్చిన ఆ కాగితం ఎక్కడ దాచారో? అడిగాడు యుగంధర్. ఆమెతో నాకు పూర్వపరిచయం లేదు. రెస్టారెంట్లో ఇందాక మొదటిసారి కలుసుకున్నాను అని జరిగిందంతా వివరంగా చెప్పాడు శ్రీరామ్. ఆమె నాకు ఏ కాగితమూ ఇవ్వలేదు అన్నాడు మళ్ళీ. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. మెహరున్నీసా చాలా తెలివైంది, అనుభవం గల గూఢచారిణి. డబ్బు కోసం ఒళ్ళు అమ్ముకోవడానికి శ్రీరామ్ గదిలోకి రాలేదు. ఈ రాత్రి అతని గదిలో తలదాచుకునేందుకొచ్చింది. ఎందుకు? పాకిస్తాన్ దౌత్య అధికారి రెస్టారెంట్కి రాడని తెలిసిందా? తనని ఇంకెవరో వెంబడిస్తున్నారని అనుమానం కలిగిందా? ఆ కాగితం శ్రీరామ్కిచ్చి తను పారిపోతే తనకేంటి ప్రయోజనం? ఈ ఇద్దరూ శ్రీరామ్ని హింసించి గదంతా వెతికి ఆ కాగితం తీసుకుంటారని ఊహించలేదా? శ్రీరామ్ ముఠాలోవాడు కాదు కనుక ఇతనికి ఆ కాగితం ఇచ్చుండదు. ఆ కాగితం తన దగ్గరే ఉంచుకునుంటుంది. ఆ కాగితం లేకుండా ఈ గదిలోంచి పారిపోవడానికి ప్రయత్నించదు. ఆమె హ్యాండ్ బ్యాగులో కానీ ఆమె బట్టల్లో కానీ ఆ కాగితం దాచలేదు. మరి ఇంకెక్కడ దాచుంటుంది? ఎక్కడ దాచినా క్షణంలో తీసి పాకిస్తాన్ దౌత్య అధికారికి ఇవ్వగలిగే చోట దాచుండాలి అంటూ పక్క మీద పడున్న శవం దగ్గరికి వెళ్ళాడు.
మెహరున్నీసా శవాన్ని పరీక్షగా చూశాడు. బ్రిలియంట్ ఉమెన్, ఇంత సాహసము తెలివి ఉన్న యువతికి ఇటువంటి చావా అంటూ ఆమె తల వెంట్రుకలకి వెనక్కి కుచ్చుగా చేసి కట్టుకున్న 3 వేళ్ల వెడల్పున్న నీలిరంగు రిబ్బన్ని ఊడదీశాడు. ఆ రిబ్బన్ని పరీక్ష చేసి 2 కుట్లు గోటితో ఊడదీశాడు. అది ఒక రిబ్బను కాదు, 2 రిబ్బన్లు కలిపి కుట్టబడింది. ఆ 2 రిబ్బన్ల మధ్య నుంచి ఒక కాగితం బయటపడింది. ఆ కాగితం తీసుకుని చూసి మడచి జేబులో పెట్టుకుని టెలిఫోన్ దగ్గరికెళ్ళి ఒక నెంబర్ తిప్పి, హలో, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారా? డిటెక్టివ్ యుగంధర్ని. కాంటినెంటల్ హోటల్ రూమ్ నెంబర్ 103కి రండి వెంటనే. ఒక శవం, ఇద్దరు హంతకులు. ప్రస్తుతానికి ఇది robbery and rape case, quick అంటూ రిసీవర్ పెట్టేసి, కాసేపట్లో పోలీసులొస్తారు. మీకు ఈ కుట్రతో సంబంధం లేకపోయినా హత్యని కళ్లారా చూశారు, ప్రత్యక్ష సాక్షి. మీరెవరు? ఈ ఊరికి ఎందుకొచ్చారు? దయచేసి విపులంగా నాకు చెబితే మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను అన్నాడు యుగంధర్. భారత ప్రభుత్వమే మీ సహాయం కోరిందంటే మీరు మేధావులు అయ్యుండాలి, డిటెక్టివ్గా గొప్పవారు అయ్యుండాలి అన్నాడు శ్రీరామ్. యుగంధర్ నవ్వి, నా ప్రశ్నకి అది సమాధానం కాదు అన్నాడు. కాదు, నా ప్రశ్నకి సమాధానం చెబితే మీ ప్రశ్నకి సమాధానం వస్తుంది. ఏంటి? అడిగాడు యుగంధర్. నాదే ఊరు? నేను ఏ ఊరు నుంచి ఈ ఊరుకొచ్చాను? ఎందుకు ఈ ఊరుకొచ్చాను? అసలు నా పేరేమిటి? ఈ విషయాలు మీరు చెప్పగలరా? అడిగాడు శ్రీరామ్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు పరివారంతో వచ్చాడు. మెహరున్నీసా శవాన్ని మార్చురీకి పంపించడం తదితర దర్యాప్తు వివరాలన్నీ ముగించి శ్రీరామ్ వద్ద వాజ్మూలం తీసుకున్నాడు. హంతకులకి సంకెళ్లు వేసి పంపించేశాడు. ఆలోగా యుగంధర్ డైరెక్టర్ ఆఫ్ మిలిటరీ ఇంటెలిజెన్స్కి ఫోన్ చేసి ఆ కాగితం దొరికిందని, కేసు పూర్తయిందని, కంగారు పడవలసిన అవసరం లేదని చెప్పాడు. స్వరాజ్యరావు కూడా హత్య జరిగిన గదికి తాళం వేసి వెళ్ళిపోయాడు. శ్రీరామ్ అదే హోటల్లో ఇంకో గది నెంబర్ 112లోకి మారాడు. మీ పేరేమిటి? మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారో? ఈ వివరాలు ఏమీ మీకు తెలీదా? అడిగాడు యుగంధర్. తలూపాడు శ్రీరామ్. మరి మీ పేరు శ్రీరామ్ అని రాశారు హోటల్ రిజిస్టర్లో? అడిగాడు యుగంధర్. శ్రీరామ్ నవ్వి, అది నా పేరో కాదో నాకు తెలియదు అని తను హోటల్ విశ్రాంతిలో నిద్రలేవడం మొదలు అప్పటి వరకు జరిగిన సంఘటనలన్నింటినీ ఏదీ దాచకుండా వివరంగా యుగంధర్కి చెప్పాడు. ప్రస్తుతం వీలుగా ఉండేందుకు మీ పేరు శ్రీరామ్ అనుకుందాం. మిస్టర్ శ్రీరామ్, మీకు ఎమ్నీజియా వచ్చింది. అది రెట్రోగ్రౌట్ ఎమ్నీజియా, అంటే గతాన్ని పూర్తిగా మర్చిపోయారన్నమాట. జ్ఞాపకశక్తి పోవడానికి కారణాల్లో ముఖ్యమైంది తలకి పెద్ద గాయం తగలడం. తగిలిన గాయాన్ని బట్టి ఎక్కడ తగిలింది, ఎంత తీవ్రంగా తగిలింది, దాన్ని బట్టి మళ్లీ జ్ఞాపకశక్తి వస్తుందా లేదా అని తేలుతుంది. ఎమ్నీజియా గురించి ఇంకా వివరాలు కావలిస్తే the Merck అనే పుస్తకం చదివితే తెలుస్తుంది. మెడికల్ న్యూరాలజీ అనే పుస్తకంలో కూడా ఇంకా వివరాలున్నాయని జ్ఞాపకం అన్నాడు యుగంధర్.
అయితే ఏ న్యూరోసర్జన్నో కలుసుకుంటే సహాయం చేయగలుగుతాడనుకుంటాను అన్నాడు శ్రీరామ్. అవును, వీలైనంత త్వరలో న్యూరోసర్జన్ని కన్సల్ట్ చేయాలి. కానీ వెంటనే న్యూరోసర్జన్ మీకు జ్ఞాపకశక్తి వచ్చేటట్టు చేయలేరని నా అభిప్రాయం అన్నాడు యుగంధర్. యుగంధర్ గారు, నా దగ్గర 10 లక్షల రూపాయలున్నాయని చెప్పాను. దయచేసి నాకు సహాయం చేయండి. నేను ఎవరినో తెలుసుకోండి. మీరు పూనుకుంటే తెలుసుకోగలరనే నా నమ్మకం. మీరేం చేయమంటే అలా చేస్తాను అన్నాడు శ్రీరామ్. యుగంధర్ నవ్వాడు. ఆ 10 లక్షల రూపాయలు మీవో కాదో తెలీదు. మీకు ఎవరో ఫోన్ చేసి ఆ డబ్బు బ్యాంకులో వేసుకుని సుఖంగా ఉండమని చెప్పారు అన్నారు. అతని మాటలను బట్టి డబ్బు న్యాయబద్ధంగా లభించిన సొమ్ములా కనిపించడం లేదు. ఆ డబ్బు మీది కాదు. మీరు నాకు మీది కాని డబ్బు ఎలా ఇస్తారు? అడిగాడు యుగంధర్. శ్రీరామ్ తల వంచుకున్నాడు. 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయి తలెత్తి యుగంధర్ కళ్లలోకి సూటిగా చూస్తూ, యుగంధర్ గారు, నేను దొంగతనమే చేశానో, దోపిడీ చేశానో, హత్యలు చేశానో నాకు తెలీదు. మీరన్నట్టు ఆ డబ్బు నాకు ఎలా వచ్చింది నాకు తెలీదు. నేను దొంగతనమే చేసుంటే నిజం తెలుసుకుని ఆ డబ్బు ఎవరి నుంచి నేను దొంగలించానో వారికి ముట్ట చెప్పండి. కనీసం వాళ్లైనా అంత డబ్బు వాళ్ళకి పట్టించినందుకు మీకు బహుమానం ఇస్తారు అన్నాడు. దొంగతనమో హత్యలో చేసి ఆ డబ్బు సంపాదించుంటే మీకు జైలు శిక్ష తప్పదు. ఆ విషయం ఆలోచించారా? అడిగాడు యుగంధర్. నేను నేరస్తుణ్ణే అయితే ఆ నేరానికి శిక్ష అనుభవించడానికి సంసిద్ధుణ్ణి. అంతకన్నా ఏం చెప్పగలను అన్నాడు శ్రీరామ్ సిగరెట్ వెలిగించి. మీకు జ్ఞాపకశక్తి ఉన్నప్పుడు ఏ దొంగల ముఠాలోకో చేరి దొంగతనం చేస్తున్నప్పుడు మీ జ్ఞాపకశక్తి పోయిందో, లేక దొంగతనం చేసిన తర్వాత పారిపోతున్నప్పుడు తల మీద దెబ్బ తగిలిన తర్వాత జ్ఞాపకశక్తి పోయిందో తెలీదు. ఏదైనా మీరు దొంగతనం చేసుంటే మిమ్మల్ని పోలీసులకి ఒప్పచెబుతాను. మీరు నేరం చేసుంటే శిక్ష అనుభవిస్తానని అన్నారు కనుక మీకు సహాయం చేస్తాను. Thank you, మీకు 1000 నమస్కారాలు అన్నాడు శ్రీరామ్. మిస్టర్ శ్రీరామ్, హోటల్ విశ్రాంతికి మీరు ఒక్కరే వెళ్లారా? మీ కూడా ఇంకెవరైనా ఉన్నారా? ఆ కూడా ఉన్న మనిషి ఎప్పుడు వెళ్ళిపోయాడు? ఆడదైతే ఎప్పుడు వెళ్ళిపోయింది? హోటల్ విశ్రాంతికి ఎలా వెళ్లారు? ట్యాక్సీ, ఆటో లేక కాలినడకనా? రిజిస్టర్లో మీరు సంతకం పెట్టారా? ఈ వివరాలు కనుక్కోవాలి. మీ వేలిముద్ర తీసుకుని పోలీసులకిస్తే మీరు పాత నేరస్తుల జాబితాలో ఉంటే మీ ఆనవాలు వెంటనే తెలిసిపోతుంది. మీ బట్టలు, మీ వస్తువులు చూస్తే ఏ దర్జీ దగ్గర కుట్టించిందో, ఏ కొట్లో కొన్నది తెలుస్తుంది. ఆ విధంగా మీ ఆనవాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ఈ రాత్రి దర్యాప్తు చేయవలసిన అవసరం లేదు. బాగా ఆలస్యమైంది. రేపొచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. మీరు ఈ హోటల్లోనే ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ హోటల్ నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించకండి. డబ్బున్న మీ బ్రీఫ్ కేసు మీకు ఇవ్వద్దని హోటల్ వారికి చెప్పి వెళుతున్నాను. మీరు మెహరున్నీసా హత్యకి ప్రత్యక్ష సాక్షులు కనుక మీరు పారిపోకుండా పోలీసులు ఒక కంట మిమ్మల్ని కనిపెడుతూ ఉంటారు. మీరు పారిపోవడానికి ప్రయత్నిస్తే అరెస్టు చేస్తారు. అలా జరిగితే తర్వాత నేను మీకు ఎటువంటి సహాయం చేయను, జ్ఞాపకముంచుకోండి చెప్పాడు యుగంధర్ లేచి నిల్చుని.
మీరు చెప్పేటంతవరకు ఈ గదిలోంచి వసారాలో కూడా అడుగు పెట్టను అన్నాడు Sriram. Very good, good night అని పదరాజు వెళదాం అని యుగంధర్ తన అసిస్టెంటు రాజుతో అక్కడి నుంచి బయలుదేరాడు. కూర్చోండి, చెప్పండి ఏం కావాలో అడిగాడు హోటల్ విశ్రాంతి మేనేజర్. యుగంధర్ అసిస్టెంట్ రాజు గదిలోకి రాగానే రాజు తన విజిటింగ్ కార్డు అందించాడతనికి. ఓ, యుగంధర్ గారి అసిస్టెంటు రాజా మీరు? Glad you meet you. Yugandhar గారి పేరు విననివారెవరు అని కాస్త కంగారుగా మా హోటల్లో అవకతవకలు అంటున్నాడు. అటువంటిదేమీ కాదు, ఒక కేసు సందర్భంలో కొన్ని వివరాలు కావాల్సి వచ్చాయి. మొన్న రాత్రి మీ హోటల్కి శ్రీరామ్ అనే అతనొచ్చి రూమ్ నెంబర్ 99లో బస చేశాడు. నిన్న గది ఖాళీ చేసి వెళ్ళాడు. అతన్ని గురించిన వివరాలు కావాలి. హోటల్ రిజిస్టర్ తెప్పించగలరా చూడాలి అన్నాడు రాజు. అభ్యంతరమేముంది అంటూ బెల్ నొక్కాడు. ఆఫీసు కుర్రాడు రాగానే రిసెప్షనిస్ట్ని రిజిస్టర్ తీసుకురమ్మని చెప్పాడు హోటల్ మేనేజర్. మా హోటల్కి చెడ్డ పేరొచ్చే కేసు కాదు కదా అడిగాడు మేనేజర్. రాజు నవ్వి తల విదిలించాడు. రిసెప్షనిస్టు హోటల్ రిజిస్టర్ తెచ్చి బల్ల మీద పెట్టింది. ఆ పుస్తకాన్ని రాజు ముందుకు తోసి మీరే చూడండి అన్నాడు మేనేజర్. నేను వెళ్ళనా అడిగింది రిసెప్షనిస్టు. జస్ట్ 1 మినిట్ అన్నాడు రాజు. రిజిస్టర్ తిప్పాడు. 18వ తేదీ రాత్రి 8:30కి రూమ్ నెంబర్ 99కి శ్రీరామ్ అనే అతను వచ్చినట్టు రాసుంది. డబుల్ రూమ్ తీసుకున్నారు. అడ్వాన్సు 500 ఇచ్చారు. Why Sriram and party అని రాసుంది. వ్యాపారం మీద మద్రాసు వచ్చినట్టు, కలకత్తా నుంచి వచ్చినట్టు, కలకత్తాలో BC Roy road number 792/2 చిరునామా అని కూడా రాసుంది. మిస్టర్ శ్రీరామ్ హోటల్కొచ్చి గది తీసుకున్నప్పుడు మీరు రిసెప్షన్లో డ్యూటీలో ఉన్నారా అడిగాడు రాజు రిసెప్షనిస్ట్ని. అవును సార్. శ్రీరామ్ కూడా ఉన్న మనిషిని గురించి వివరాలు చెప్పగలరా? వాళ్ళు ట్యాక్సీలో వచ్చారా, దేనిలో వచ్చారు, మీకు తెలిసిన విషయాలన్నీ దయచేసి చెప్పండి అడిగాడు రాజు. 8:30 ప్రాంతాన ఒక ఆయనొచ్చి డబుల్ రూమ్ కావాలన్నారు. ఖాళీ ఉంది, ఇవ్వగలమని చెప్పాను. రిజిస్టర్ ఇచ్చాం. ఆయనే ఆ వివరాలన్నీ రాసి 500 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు. 500కి రసీదు తీసుకున్నారా? లేదు, తర్వాత తీసుకుంటానని, ముందు తన స్నేహితుణ్ణి గదికి తీసుకువెళ్లాలని చెప్పారు. కాస్త మందు ఎక్కువైందని కూడా నవ్వుతూ చెప్పారు. సామాన్ తీసుకుని వచ్చేందుకు కుర్రాణ్ణి పంపించమంటే నంబియార్ని పంపాను. ఒక పెట్టి ఒక బ్రీఫ్ కేసు తీసుకుని నంబియార్ వచ్చాడు. వెనక ఆయన ఆయన భుజం మీద చెయ్యి వేసుకుని తూలుతూ ఇంకో ఆయన వచ్చారు. లిఫ్ట్లో పైకి వెళ్ళిపోయారు. రూమ్ బాయ్ తాళం చెవులు తీసుకుని వాళ్ల కూడానే వెళ్ళాడు అంది రిసెప్షనిస్టు. Very good. గది అద్దెకు తీసుకున్న ఆయన పేరు వై శ్రీరామ్ అన్నమాట అడిగాడు రాజు. అని ఆయన రాశారు జవాబు చెప్పింది.
ఆ వై శ్రీరామ్ ఎలా ఉన్నారో ఆనవాలు వర్ణించి చెప్పగలరా? జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు కనుబొమ్మలు చిట్లించి ఒక నిమిషం ఆలోచించి, పొడుగ్గా లావుగా ఉన్నారు. ఖాకీ రంగు ప్యాంటు, తెల్లని షర్టు, కాఫీ రంగు కోటు, టై లేదు. పెద్ద మీసాలు తెల్లగా ఉన్నాయి. 2 అంగుళాలు పెరిగిన తెల్లని గెడ్డం కత్తిరించుకున్నట్టు తెలుస్తూనే ఉంది. ఫెల్టు హ్యాట్ పెట్టుకున్నాడు. కళ్ళకి అద్దాలు, చాలా దళసరద్దాలు. అంతే జ్ఞాపకం అన్నదామె. గదికి భోజనం తెప్పించుకున్నారా? అడిగాడు రాజు. లేదు సార్, రూమ్ బాయ్కి డబ్బిచ్చి సోడా సీసాలు తెప్పించుకున్నారు, అంతవరకు తెలుసు అంది. మర్నాడు గది ఖాళీ చేసి వెళ్లిన మనిషి వై శ్రీరామ్తో వచ్చిన అతను ఎప్పుడు వెళ్ళిపోయాడో తెలుసా? తెలీదు సార్. రూమ్ బాయ్కి కానీ వాచ్మ్యాన్కి కానీ తెలుసుంటుందా? ఏమో, అడిగి చూస్తాను. వాళ్ళని ఇక్కడికి పంపించండి, నేనే అడిగి తెలుసుకుంటాను అన్నాడు రాజు. వాచ్మ్యాన్ చూడలేదన్నాడు. రూమ్ బాయ్ చూడలేదన్నాడు. వాళ్ళు ఆటోలో వచ్చారని తను చూశానని వాచ్మెన్ చెప్పాడు. ఆటో నెంబర్ చూడలేదన్నాడు. మేనేజర్కి వాళ్ళిద్దరికీ thanks చెప్పి రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. తిన్నగా పోలీస్ కమిషనర్ ఆఫీసుకు వెళ్లి 18వ తేదీ రాత్రి హోటల్ విశ్రాంతికి ఇద్దరిని తీసుకువెళ్లి దింపిన ఆటోరిక్షాని ట్రేస్ చేసి అతన్ని తమ వద్దకు పంపమని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్కు చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. తను తెలుసుకున్న వివరాలన్నీ యుగంధర్కి వివరంగా చెప్పాడు రాజు. Very good. అతని పేరు శ్రీరామ్ కాదు అని తెలుస్తోంది. కానీ ప్రస్తుతానికి వీలుగా ఉండేందుకు శ్రీరామ్ అని పిలుద్దాం. ఇద్దరు కలిసొచ్చారు. హోటల్కొచ్చిన మనిషిని గురించిన ఆనవాలు రిసెప్షనిస్టు చెప్పిందాన్ని బట్టి ఆ మనిషి తన అసలు రూపం బయటపడకుండా మారువేషంలో వచ్చినట్టు అనుమానం కలుగుతోంది అంటూ యుగంధర్ టెలిఫోన్ తీశాడు. హలో, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావా? Good morning. ఆహా, ఆ విషయం కాదు, మెహర్నీసా హత్య విషయం కాదు, అది రొటీన్ జాబ్. ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తే మిలిటరీ ఇంటెలిజెన్స్ వార్నింగ్ రావచ్చు. ఆ కేసులో నా పని అయిపోయింది. ఇంకో విషయం గురించి ఫోన్ చేస్తున్నాను. ఇటీవల అంటే ఈ వారంలో ఈ నగరంలో కానీ ఇంకెక్కడైనా కానీ పెద్ద దొంగతనం జరిగిందా? అడిగాడు యుగంధర్. పెద్ద దొంగతనం అంటే చాలా దొంగతనాలు జరిగాయి, కాస్త వివరంగా చెబితే అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. కొన్ని లక్షల రూపాయలు రొక్కంగా పోయాయా? అడిగాడు యుగంధర్ మళ్ళీ. ఆ దొంగతనం గురించి మీకేమైనా తెలుసా? అడిగాడు స్వరాజ్యరావు. ఏమో, నేనడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి ఇన్స్పెక్టర్. మీకు తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉంది. మరెక్కడో కాదు, మద్రాసులోనే జరిగింది. 3 రోజుల క్రితం రాత్రి the great national బ్యాంకులో దొంగలు పడ్డారు. వాచ్మెన్ని తల మీద కొట్టారు. వాచ్మెన్ చచ్చిపోయాడు. క్యాష్ రూమ్ తెరచి దాదాపు 30 లక్షల రూపాయలు రొక్కంగా దొంగతనం చేశారు. కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. మీకు ఎలా తెలియకుండా పోయింది అన్నాడు స్వరాజ్యరావు. నేను రాజు నిన్ననే ఢిల్లీ నుంచి వచ్చాం. వారం రోజులుగా ఊళ్ళో లేం.
దొంగల గురించి ఏమీ తెలియలేదా? అడిగాడు యుగంధర్. వేలిముద్రలు దొరికాయి. పాత నేరస్తులు కారు. పోయిన 100 రూపాయల నోట్లు. వాళ్లు మోటార్ సైకిల్ మీద ఎక్కి పారిపోయారు. పారిపోతున్నప్పుడు బీట్ కానిస్టేబుల్ వాళ్ళని చూశాడు. ఒక అతని మొహం మాత్రం స్పష్టంగా కనిపించింది. ఆనవాళ్లు వివరంగా వర్ణించి చెప్పాడు. అలాగా, ఆ ఆనవాళ్లు చెప్పగలరా? క్షణమాగండి. ఇదిగో రిపోర్ట్. మోటార్ సైకిల్ మీద కూర్చుని ఉండడం వల్ల మనిషి పొడుగో పొట్టో తెలియలేదట. ఒత్తైన నల్లని జుట్టు పైకి దువ్వుకున్నాడట. చామన ఛాయ, పెద్ద కళ్ళు, మొహం మీద ఘాట్లు మచ్చలు ఉన్నాయట. అలాగా అన్నాడు యుగంధర్. హలో యుగంధర్, ఆ దొంగతనం గురించి మీకేమైనా తెలుసా? అడిగాడు స్వరాజ్యరావు. తెలుసుకుంటాను. ఆ బీటు కానిస్టేబుల్ని తీసుకుని మీరు వెంటనే హోటల్ కాంటినెంటల్కి రండి, నేను బయలుదేరుస్తున్నాను అని యుగంధర్ రిసీవర్ పెట్టేసి రాజు పద అన్నాడు. యుగంధర్ కారు హోటల్ కాంటినెంటల్ ముందు ఆగేటప్పటికీ అక్కడికి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సార్జెంటు శివం, ఒక కానిస్టేబుల్ జీపులో కూర్చునున్నారు. యుగంధర్ని చూడగానే ఇన్స్పెక్టర్ దిగొచ్చి, నిన్న రాత్రి హత్య జరిగిన గదిలో ఉన్న శ్రీరామ్ ఎవరు? అడిగాడు స్వరాజ్యరావు. మీరు తెలుసుకున్నారన్నమాట అన్నాడు యుగంధర్. ఆనవాలు అంత స్పష్టంగా తెలుస్తూ ఉంటే మీరు వచ్చేలోగా నేను వెళ్ళి పట్టుకుందామనుకున్నాను. కానీ ప్రొఫెషనల్ ఎటికెట్ కాదని కాచుకున్నాను. రండి అన్నాడు ఇన్స్పెక్టర్. అందరూ హాల్లోకి వెళ్లారు. సార్జెంట్ని గేటు దగ్గర కాపలా పెట్టడం మంచిదేమో అన్నాడు ఇన్స్పెక్టర్. సార్జెంటు అక్కడే ఆగిపోయాడు. స్వరాజ్యరావు, యుగంధర్, రాజు, కానిస్టేబుల్ లిఫ్ట్లో పైకి వెళ్లారు. రూమ్ నెంబర్ 112కు వెళ్లారు. యుగంధర్ బెల్ నొక్కాడు. 1, 2, 3, 4 నిమిషాలు గడిచాయి. తలుపు తెరుచుకోలేదు. మళ్లీ బజర్ నొక్కి మునివేళ్లతో తలుపు తట్టి, మిస్టర్ శ్రీరామ్, నేను యుగంధర్ని, తలుపు తీయండి అరిచాడు. తలుపు తెరవలేదు. యుగంధర్ రాజును చూసి తల ఊపాడు. రాజు మారు తాళం చెవితో తలుపు తెరిచాడు. తలుపు తోశాడు. తెరుచుకుంది. గదిలో శ్రీరామ్ లేడు. ఇన్స్పెక్టర్ నీళ్లగది తలుపు తెరిచి చూశాడు. అక్కడా లేడు శ్రీరామ్. డామిట్, పారిపోయాడు అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ బీరువా తెరిచాడు. శ్రీరామ్ పెట్టె గదిలోనే ఉంది. టెలిఫోన్ తీసి రిసెప్షన్కి ఫోన్ చేసి, hello, Yugandhar here. Room number 112లో ఉన్న శ్రీరామ్ జాగ్రత్తగా దాచమని మీకు ఒక బ్రీఫ్ కేసు ఇచ్చారు. దాన్ని ఆయన తీసుకువెళ్లారా అడిగాడు. క్షణం ఆగండి, చూసి చెబుతాను అని నిమిషం తర్వాత, తీసుకువెళ్లలేదు, ఇక్కడే ఉంది అంది రిసెప్షనిస్టు. అయితే శ్రీరామ్ ఏమైనట్టు అన్నాడు రాజు. ఏమిటి యుగంధర్, బ్రీఫ్ కేసు ఏమిటి? అదంతా చాలా పెద్ద కథ, తర్వాత తీరుబడిగా చెబుతాను. శ్రీరామ్ హోటల్లోనే ఎక్కడో ఉండుండాలి, పారిపోలేదు. బహుశా రెస్టారెంట్లో ఉన్నాడేమో, రండి వెతుకుదాం అని యుగంధర్ గదిలోంచి బయటకొచ్చాడు. ఆ గదికి కాపలా ఉండమని కూడా వచ్చిన కానిస్టేబుల్కి చెప్పి స్వరాజ్యరావు యుగంధర్తో వెళ్ళాడు.
రాజు ముందు త్వర త్వరగా క్యాంటీన్లోకి వెళ్ళొచ్చి, అతను క్యాంటీన్లో లేడు, బారింకా తెరవలేదు అన్నాడు. హోటలంతా గాలించారు. శ్రీరామ్ కనిపించలేదు. శ్రీరామ్ గదిలోంచి బయటకు రావడం కానీ బయటకు వెళ్లడం కానీ ఎవరూ చూడలేదు. శ్రీరామ్ అదృశ్యమయ్యాడు. సామాన్యంగా మీరు పొరపాటు చేయరు, ఈసారి చేశారు. అతని మీద మీకు అనుమానం ఉన్నట్టు నాకు చెప్పుంటే అతని గది ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ని కాపలా పెట్టేవాణ్ణి. అతను ఎక్కడికి తప్పించుకుని పోయేవాడు కాదు అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్తో. అప్పటికీ అతని మీద నాకు అనుమానం ఏర్పడలేదు. అంతేకాక ఒక హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి. అతను ఎక్కడికి పారిపోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారని అనుకున్నాను. అది అతనితో చెప్పాను కూడా అన్నాడు యుగంధర్. The great national బ్యాంకుని కొల్లగొట్టిన దొంగల్లో శ్రీరామ్ ఒకడని మనం ఊహిస్తున్నాం. బీట్ కానిస్టేబుల్ చెప్పిన ఆనవాలు శ్రీరామ్ని పోలున్నట్టున్నాయి కనుక శ్రీరామ్ దొంగ అని నిర్ధారణగా తెలియదుగా అన్నాడు రాజు. తనకే తను వెళ్ళాడో లేక అని ఆగిపోయాడు రాజు. ఎవరన్నా ఎత్తుకుపోయారంటావా? ఈ హోటల్లోంచి ఒక మనిషిని ఎత్తుకుపోవడం అంత సులభం కాదు. హోటల్ మేనేజ్మెంట్ కోరడం వల్ల నిన్న జరిగిన హత్య గురించి హడావిడి చేయకుండా గోప్యంగా ఉంచాం. అంతే. మనం ఇలా మాట్లాడుకుంటూ ఇక్కడ నుంచోవడం కన్నా శ్రీరామ్ ఎలా వెళ్ళాడో ఎవరన్నా చూశారేమో మొదలైన వివరాలు తెలుసుకోవడం ముఖ్యం అంటూ స్వరాజ్యరావు మళ్లీ రిసెప్షనిస్ట్ వద్దకు వెళ్లాడు. యుగంధర్, రాజు కూడా వెనకే వెళ్లారు. 112 నెంబర్ గదిలో ఉన్న ఆయన బయటికి వెళ్లడం మీరు చూశారా? అడిగాడు రిసెప్షనిస్ట్ని. రిసెప్షనిస్ట్ వెనకున్న బోర్డు వైపు చూసింది. రూమ్ నెంబర్ 112 తాళంచెవి ఇక్కడే ఉంది అంది. అంటే ఆయన తాళంచెవి మీకిచ్చి వెళ్ళాడన్నమాట. మీరు అతన్ని చూసుండాలి అన్నాడు ఇన్స్పెక్టర్. ఏమో చూసుండొచ్చు, జ్ఞాపకం లేదు. పొద్దున్న చాలా రద్దీగా ఉంటుంది. గదులు ఖాళీ చేసేవాళ్లు, కొత్తగా వచ్చేవాళ్లు చాలామంది ఉంటారు. ఎవరన్నా తాళం చెవిస్తే బోర్డుకి తగిలిస్తాను. ప్రత్యేకంగా ఏదైనా మెసేజ్ ఇస్తే తప్ప గమనించడం సాధ్యం కాదు అందామె. బ్రీఫ్ కేస్ ఇవ్వమని అడిగాడా? యుగంధర్ ప్రశ్నించాడు. నాకు తెలిసినంతవరకు ఏమీ అడగలేదు అంటుండగా రూమ్ నెంబర్ 112 గది తాళం చెవిస్తారా అనే ప్రశ్న వినపడింది. యుగంధర్, రాజు, ఇన్స్పెక్టర్ ముగ్గురు వెనక్కి తిరిగి చూశారు. తాళం చెవి కోసం చేయి జాపిన శ్రీరామ్ యుగంధర్ని చూసి హలో సార్, గుడ్ మార్నింగ్ అన్నాడు. ఈయనే శ్రీరామ్ అన్నాడు యుగంధర్. తెలుసు, నిన్న రాత్రి చూశానుగా. పదండి మీ గదికి వెళదాం అన్నాడు స్వరాజ్యరావు శ్రీరామ్ భుజం మీద చేయి వేసి గట్టిగా పట్టుకుని. అందరూ లిఫ్ట్లో పైకి వెళ్లారు. రూమ్ నెంబర్ 112 ముందు బీట్ కానిస్టేబుల్ నిల్చునున్నాడు. తలుపు తీసుకుని గదిలోకి వెళ్లారు. ఇతన్ని నువ్వు గుర్తుపట్టగలవా? అడిగాడు ఇన్స్పెక్టర్ బీటు కానిస్టేబుల్ని. అలాగే ఉన్నారు సార్ అన్నాడు కానిస్టేబుల్. స్వరాజ్యరావు తల ఊపి the great national bank watchman హత్య చేసి లోపల ప్రవేశించి 30 లక్షల రూపాయల్ని మీరు, మీ కూడా ఉన్న ఇంకొకరు కలిసి దొంగతనం చేశారనే నేరం మీ మీద మోపుతున్నాను.
ప్రస్తుతానికి అనుమానం మీద మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటున్నాను అంటూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు శ్రీరామ్ చేతులకి సంకెళ్లు వేశాడు. మీ మొహం చూస్తే చదువుకున్న వారిలా కనిపిస్తున్నారు, సంస్కారం ఉన్నవారిలా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి ఘోరమైన పనిచేశారో ఊహించలేకుండా ఉన్నాను. మీ తోడుదొంగ ఎవరైంది, ఎక్కడుంది, దోచుకున్న డబ్బు ఎక్కడ దాచింది వివరంగా చెప్పి అప్రూవర్గా మారితే మీకే మంచిది అన్నాడు స్వరాజ్యరావు శ్రీరామ్తో. క్షమించండి ఇన్స్పెక్టర్, నా తోడు దొంగ ఎవరైంది నాకు తెలీదు. The great national bank ఎక్కడుందో కూడా నాకు తెలీదు. నేను హత్య చేశానని నాకు తెలీదు. నా దగ్గరున్న డబ్బు దొంగలించబడిన సొమ్మని నాకు అంతకన్నా తెలీదు. నిజానికి నాకేమీ తెలీదు అన్నాడు శ్రీరామ్. అంటే మీరు ఈ నేరం చేయలేదని, మీకు ఈ నేరంతో ఎటువంటి సంబంధం లేదని అంటున్నారా? అడిగాడు ఇన్స్పెక్టర్. అలా అనలేదు, నాకు తెలీదని అంటున్నాను. ఇన్స్పెక్టర్ యుగంధర్ వైపు తిరిగి, ఈయన మాటలు నాకు అర్థం కావడం లేదు. శ్రీరామ్ the great national బ్యాంకుని కొల్లగొట్టాడని మీకు అనుమానం కలిగింది. ఎందువల్ల ఆ అనుమానం కలిగింది? మీకు తెలిసిన విషయాలు చెబుతారా? అడిగాడు ఇన్స్పెక్టర్. చెబుతాను అంటూ యుగంధర్ సిగరెట్ తీసి వెలిగించి పొగొదిలాడు. అంతలో టెలిఫోన్ మోగింది. ఎస్ సార్, వస్తున్నా అని రిసీవర్ పెట్టేసి, క్షమించండి, డీఐజీ వెంటనే రమ్మన్నారు, వెళ్ళొస్తాను. శ్రమ అనుకోకపోతే నే వచ్చేటంతవరకు కాచుకుంటారా? అడిగాడు స్వరాజ్యరావు. వెళ్ళండి, ఉంటాను అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు వెళ్ళాడు. శ్రీరామ్ యుగంధర్ని చూసి, నా అనుమానం నిజమైంది, నేను దొంగని, హంతకుణ్ణి, my God అన్నాడు. నేరం చేసినట్టు సాక్ష్యాలతో పాటు రుజువయ్యి జడ్జి తీర్పు ఇచ్చేంతవరకు చట్టరీత్యా ఎవరూ నేరస్తులు కారని మీకు తెలుసు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు పైకి కఠినంగా కనిపించినా నిర్దోషుల్ని జైలుకి పంపించే నైజం కల మనిషి కాదు. నాకు చెప్పిన విషయాలన్నీ ఆయనకి చెప్పండి సలహా ఇచ్చాడు యుగంధర్. ఆ తర్వాత అందరూ మౌనంగా ఉండిపోయారు. 15 నిమిషాలు గడిచిపోయాయి. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హడావిడిగా గదిలోకొచ్చాడు. Sorry, very sorry mister Sriram, Yugandhar మీకు క్షమాపణలు అన్నాడు. దేనికి? అడిగాడు యుగంధర్. శ్రీరామ్కి the great national బ్యాంకులో జరిగిన దోపిడీకి ఎటువంటి సంబంధం లేదు. ఈరోజు తెల్లారగట్ల 4 గంటలకి కాట్పాడి రైలు స్టేషన్లో ఆ ఇద్దరు దొంగల్ని మా పోలీసులు పట్టుకున్నారు. దోపిడీ చేసిన డబ్బంతా 30 లక్షలు వాళ్ల దగ్గరే ఉంది. వాళ్లని అరగంట క్రితమే ఇక్కడికి తీసుకొచ్చారు. నేనక్కడ లేకపోవడం వల్ల డీఐజీ స్వయంగా వాళ్లని ప్రశ్నించారు. నేరం చేసినట్లు వాళ్లు ఒప్పుకుంటూ కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళిద్దరూ మా ఫైల్లో ఉన్న పాత కేడీలు. ఇతర సాక్ష్యాలను బట్టి వాళ్లే దొంగలని నిశ్చయం అయింది అంటూ కుర్చీలో కూర్చుని నా ప్రశ్నకి సమాధానం చెబుతారా? అడిగాడు స్వరాజ్యరావు.
శ్రీరామ్ని the great national bank దోపిడీ చేసిన దొంగల్లో ఒకడని అనుమానం కలగడానికి కారణమా చెబుతాను అని యుగంధర్ స్వరాజ్యరావుకి జరిగిందంతా విపులంగా చెప్పాడు. సరిగ్గా సమయానికి దొంగలు దొరికుండకపోతే మిస్టర్ శ్రీరామ్ జైల్లో ఉండేవాడు అన్నాడు స్వరాజ్యరావు. శ్రీరామ్ నేరస్తుడు కాడని మీరు విచారించగా తెలిసేదనుకుంటాను అన్నాడు యుగంధర్. ఇప్పుడేం చేస్తారు? ఏంటి ఏం చేస్తాను? అడిగాడు యుగంధర్. శ్రీరామ్ని, బ్రీఫ్ కేసులో డబ్బుని అడిగాడు ఇన్స్పెక్టర్. శ్రీరామ్ ఎవరో తెలుసుకుని అతన్ని అతని ఆత్మీయుల దగ్గరికి చేర్చడానికి ప్రయత్నిస్తాను. ఆ డబ్బు ఎవరిదో తెలుసుకుని వాళ్ళకి ఆ డబ్బు అందజేస్తాను. నేను ఈ పనులు సాధించడానికి మీ సహాయం అవసరం ఉంటుంది అన్నాడు యుగంధర్. సామాన్యంగా మేము మీ సహాయం కోరుతూ ఉంటాం. మీరు మా సహాయం కోరడం అరుదు అని నవ్వి మెహరున్నీసా హత్య విషయం గోప్యంగా ఉంచమని, ప్రచారం ఇవ్వవద్దని పై అధికారుల నుంచి ఆజ్ఞ వచ్చింది అన్నాడు ఇన్స్పెక్టర్. అలాంటి ఆజ్ఞ వస్తుందని తెలుసు. మెహరున్నీసా హత్య సందర్భంలో శ్రీరామ్ ప్రత్యక్ష సాక్షిగా సాక్ష్యం చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను అడిగాడు యుగంధర్. అవసరం లేదు అన్నాడు ఇన్స్పెక్టర్. మీ డయాగ్నోసిస్ ఏమిటి? అడిగాడు యుగంధర్ న్యూరోసర్జన్ కళానిధిని. తల ముందు భాగం మీద కానీ వెనక గాని మరెక్కడా కానీ పెద్ద దెబ్బ తగిలినట్లు కనిపించలేదు. గాయమయ్యి మాన్నట్టు కనిపించలేదు. ఒక్కొక్కప్పుడు గాయం పైకి కనిపించకపోవచ్చు. కనుక తలకి గాయం తగలలేదని నిశ్చయంగా చెప్పలేను. గతాన్ని గురించిన జ్ఞాపకాలన్నీ పేషెంట్కి పూర్తిగా నశించాయి అని అర్థమవుతోంది. ఈ స్థితిని రెట్రోగ్రేట్ ఎమ్నీజియా అంటారని మీకు తెలుసు. పేషెంట్కి మళ్లీ జ్ఞాపకశక్తి వస్తుందా రాదా అనేది చెప్పడం కష్టం. తలకి తగిలిన గాయాన్ని బట్టి ఉంటుంది. పెద్ద దెబ్బ తగిలి ఫ్రంటరీ లోబులో ఉన్న సెల్స్ పూర్తిగా నశించుంటే జ్ఞాపశక్తి రాదు అన్నాడు కళానిధి. జ్ఞాపశక్తి రావడానికి అవకాశమే ఉంటే దానికి ట్రీట్మెంట్ ఏమైనా ఉందా? అడిగాడు యుగంధర్. కళానిధి నవ్వి, మిస్టర్ యుగంధర్, మీకు తెలియనట్టు మీరు ఆ ప్రశ్న అడగడం ఆశ్చర్యంగా ఉంది. మీరు ఒక న్యూరో సర్జన్ అని నాకు తెలుసునని మర్చిపోయారా? మీకు ఎమ్నీజియా వచ్చిందా అని పేషెంట్కి తెలిసేందుకే ఈ ప్రశ్న అడిగారని అనుకుంటాను. ట్రీట్మెంట్ లేదు అన్నాడు కళానిధి. నేను ఎవరో, నా గతమేమిటో ఈ జన్మకి నాకు తెలియదా డాక్టర్? అడిగాడు శ్రీరామ్ దీనంగా. ట్రీట్మెంట్ లేదన్నాను, కానీ మీకు జ్ఞాపకశక్తి రాదని అనలేదు. చాలా పెద్ద గాయం తగిలుండకపోతే కొంతకాలం తర్వాత నెమ్మది నెమ్మదిగా మీ గతం మీకు జ్ఞాపకం రావచ్చు. అంతేకాని తలకి మళ్లీ దెబ్బ తగిలితేనో ఏదైనా షాక్ తగిలితేనో జ్ఞాపకశక్తి వస్తుంది అనుకోవడం పొరపాటు. అది కథల్లో సినిమాల్లో మాత్రమే జరుగుతుంది. దిగులు పడకండి. పెద్ద గాయం తగిలినట్టు కనిపించలేదు కనుక ఈ మతిమరుపు తాత్కాలికం కావచ్చు. విష్ you good luck అన్నాడు డాక్టర్ కళానిధి.